మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 44 రచన మీనాకుమారి గారు. పరంకుశం మాట్లాడుతూ, మీరెంతో పద్ధతి గల ఇళ్లలో పుట్టి పెరిగిన వారే అని తెలుసు. ఉప్పెన రావడంతో మీ వారందరినీ పోగొట్టుకున్న బాధల్లో మీరు అక్షయ్ గారు సమానమైన బాధలతో బయటకొచ్చారు ఒంటరిగా. కానీ అక్షయ్ గారు ఎన్నుకున్న విషయము మీరెన్నుకున్న విషయము మీకే తెలుసు అంటున్న పరంకుశం మాటలకు ఇప్పుడు వాడు మాత్రం ఉద్ధరించిందేముంది, నిజాయితీగా నడిచి వాడేం సుఖపడ్డాడు, వాడు కూడా కష్టాలే పడ్డాడు, ప్రస్తుతం జైల్లో ఉన్నాడు అంటూ ఒక రకంగా భావోద్వేగంగా నవ్వాడు గుణమణి. స్వరాజ్యాన్ని ప్రశ్నిస్తే తనను బలవంతంగా వివాహం చేసుకున్నట్లు, అతను ముందే నేర చరిత్ర కలిగిన వాడని, తనకు ఒకరితో పెళ్లి జరిగి అవకాశం ఉంటే కావాలని తనను బలవంతంగా పెళ్లి చేసుకున్నానని, అప్పటికే తను గర్భవతినని, తన బిడ్డకు తండ్రి వేరే అని అన్నీ కూడా పబ్లిక్గా చెప్పేసింది. ఇక మిగిలింది అవిటి కూతురు. ఈ అవిటి కూతురు మాత్రం గుణాకు పుట్టిందని అతని బతుకుని ఎండ కట్టేసింది గుణమణి భార్య. మారు మాట్లాడకుండా కూర్చున్నాడు గుణమణి. జీవితాన్ని మార్చుకొని ఎంతోమందిని భయపెట్టుండవచ్చు, ఎంతోమందిని చంపిండవచ్చు, ఎన్నో విధాలుగా రాక్షసత్వానికి అలవాటు పడి పైశాచికత్వాలకు అలవాటు పడి ఆనందపడి ఉండవచ్చు కొంతకాలం. కానీ అమాయకమైన ఆడపిల్లను కిడ్నాప్ చేసి వారితో భయంకరంగా డ్రగ్స్ వాడి ఇష్టం వచ్చినట్లు భయంకరమైన బ్లూ ఫిలిమ్స్ లాంటి వీడియోలు తీసి ఎంతమంది జీవితాలతో ఆడుకున్న నేర చరిత్రకు సామాన్యమైన శిక్ష ఉండదు మిస్టర్ గుణమణి. ఆ క్యాసెట్లను అన్ని రాష్ట్రాలకు పంపిస్తూ కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న నేర చరిత్రలకు కారణమవుతున్న కర్కశకుడివి అని అక్కడ కూర్చున్న వారు తిట్టుకుంటూ ఉన్నారు. నీకు లేరా భార్యా బిడ్డలు, నీ మనసు ఎలా ఒప్పింది ఇటువంటి దారుణాలను చేయడానికి అని మందలిస్తూ ఉన్నారు పై ఆఫీసర్లు. తను సంపాదించవచ్చు ఎన్నో ఆస్తులు అంతస్తులు, అవన్నీ అనుభవించింది స్వరాజ్యం. తనతో తప్పక కలిసి ఉంది. అవకాశం వచ్చినప్పుడు తన ప్రియుడితో వెళ్ళిపోవాలి అనుకుంది. అటువంటి సమాజంలో వ్యక్తులను ఎందరినో అనుభవంలో చూస్తుంటే వారిని భయపెట్టి తను ఆనందపడాలి అనుకునే పైశాచికత్వం అతనిలో మొదలైంది. అది పెరిగి నేడు ఇంతలా మారింది. ఎంతోమంది ఆడపిల్లల ఉసురు తగిలి కుక్క చావు చస్తాడు అని లేడీ కానిస్టేబుల్ గట్టిగా అంటూ ఉంటే తన చెవులను దాటుకుపోలేదు. మీరు చేసిన తప్పులు అన్నీ ఒప్పుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్న చెన్నైకి సంబంధించిన ఆఫీసర్ గారి మాటకు తల వంచుకొని ఒప్పుకుంటున్నాను అని చెప్పాడు. ఇటువంటి జీవితాలకు ఎలా అలవాటు పడ్డారు? ఒకరిని అన్యాయం చేస్తూ డబ్బు సంపాదించాలన్న ఆలోచనకు ఎందుకు ప్రారంభమయ్యారు అంటున్న ఆఫీసర్ గారి మాటలకు జీవితంలో ఉన్న వాళ్ళందరినీ కోల్పోయేసరికి అసలు ఈ జీవితం ఎందుకు, చచ్చిపోవాలి అనిపించింది అంటున్న గుణమణి మాటలకు చస్తే పీడ పోయేది అనుకుంటున్నారు లేడీ కానిస్టేబుల్స్. చుట్టూ మనుషుల తత్వం, స్వార్థం, ఎవరికి వారు తమ స్వార్థం కోసం ఇతరులను హింసించడం అన్నీ గమనిస్తుండేవాడిని. మత్తులో పడి మైకంలోనే కొట్టుకునేవాడిని. మందుకు ఎప్పుడైతే అలవాట్లు పడ్డానో ఆడవాళ్ల పొందుకి అలవాటు పడ్డాను. కొత్తదనాల కోసం వెంపర్లాడింది మనసు. అటువంటి అలవాట్లను అన్నీ పెరిగి పెరిగి ఇలా రూపుదిద్దుకున్నాయి అంటూ చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు నేను అని అన్నాడు గుణమణి. నా స్నేహితుడు అక్షయ్ గురించి ఎప్పటికప్పుడే తెలుసుకుంటూ ఉన్నాను. వాడెప్పుడు ఏ తప్పు చేయలేదు. కనీసం ఏ విధంగానూ సుఖపడిన వాడు కూడా కాదు.
తను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన మరదలు మరణం, కుటుంబం అంతా పోవడం వాడి మనసులో ఒక పెద్ద కొండల అంత అతని ప్రేమకు అడ్డుగా ఉండిపోయింది. ఆ కొండను దాటుకుని జీవితంలో ఏ ప్రేమ లేకుండా అతని గుండెల్లో చేరలేకపోయింది. అవన్నీ నాకు తెలుసు. వాడికి మాత్రం ఆలోచించి నిజంగా వాడు చేశాడో లేదో తెలుసుకుని శిక్షను విధించండి దయచేసి అంటూ కోరాడు గుణమణి. అందరూ చిత్రంగా చూశారు. ఎంతో కర్కశకుడు, దుర్మార్గుడు అయినా అతను మనసులో ఒకరి మీద ప్రేమ ఉండడం అనేది ఆశ్చర్యం అనుకుంటూ హీరో అక్షయ్ గారి టాపిక్ వచ్చి అతని గురించి చెప్పుకున్నారు. ఆఖరిగా ఒక కోరిక కోరుతున్నాను, నాకున్న అవిటి కూతుర్ని అక్షయ్ గారింటికి చేర్చండి. అక్కడ ఉన్న మనసున్న వారు సుకన్య గారు, సుమా గారు నా కూతుర్ని చూడాలి అని కోరుకుంటున్నాను. నా ఆస్తులు ఏదైనా గవర్నమెంట్కు సంబంధించినట్లుగా ఉంటే అవన్నీ తీసుకున్నప్పటికీ మిగిలిన ఆస్తులు నా కూతురు పేరు మీద రాసి ఇస్తున్నాను, మరి ఎవరికి సంబంధం లేదు అని రాశాడు. స్వరాజ్యం నిప్పులు కురిసే కళ్ళతో చూసింది. తన కొడుకును తీసుకొని తన ప్రియుడిని చేరాలి అనుకుంది. కానీ ఆమెకు తెలియదు ఆమె దగ్గర ఉన్న ఆస్తి కోసమే అతను ఆమె వెంట పడుతున్నాడు అని. స్వరాజ్యం కోపంతో అసలు ఈ ఆస్తులు కూడా మొదలు వచ్చింది అక్షయ్ గారి ఆస్తుల వల్లనే, మా నాన్న చేసిన తప్పుల వల్ల మొదలు ఇంత ఆస్తులు మేము ఇక్కడ కొనుగోలు చేయగలిగామంటూ మేము ఇంత సంపాదించడానికి కారణం మా బావ అక్షయ్. అసలు దోచుకోవడం వలన ఉన్న నిజాలు చెప్పేసింది కక్షతో. మరీ మంచిది, ఒక్కొక్కరు జీవితకాలం కలిసి ఉన్న భార్యాభర్తలుగా విరోధులుగానే ఉండిపోతారు, కానీ వారి మనసులు కలవవు అన్న నిజాన్ని గుణమని స్వరాజ్యం వారిని చూస్తుంటే అర్థమవుతుంది. ఒక్కొక్క మనసులోని ప్రేమ అంటే ఆ వ్యక్తులు చనిపోయినా కూడా వారిని ప్రేమిస్తూ అలా ఉండిపోయే అంత గొప్ప మనసున్న వారు ఉన్నారు అన్న విషయానికి అక్షయ్ గారు మారు రూపం. పరంకుశం గారు అన్నీ గమనిస్తూ వృత్తి ధర్మం ఎందరినో పరిచయం చేసింది. కానీ అక్షయ్ గారు లాంటి మంచి మనిషిని ఇదే మొదటిసారి చూడడం. ఆయన వృత్తి ధర్మం సినీ ప్రపంచమైనప్పటికీ ఆ ప్రపంచంలో ఆ బురదలో ఒక తామరలా ఆయన మంచితనం వికసించింది. ఆయనకు ఏమన్నా అంటుకోకుండా ఎంత జాగ్రత్తగా పవిత్రంగా అలా ఉన్నారు అంటే నిజంగా ఆయన దృఢ సంకల్పానికి, ఆయన మనసులో ఉన్న ప్రేమ దేవతకు నిజంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. గుణమణి ఆస్తులను గవర్నమెంట్కు సంబంధించినవి అప్పగించేసి మిగిలిన ఆస్తిని సగభాగం చేసి ఒక భాగం స్వరాజ్యం కొడుకుకి, మరొక భాగం గుణమణి కూతురికి సమానంగా కొంతమంది న్యాయవాదులు అభిప్రాయాలను తీసుకొని మరీ పంచారు. గుణమణి కూతుర్ని స్వరాజ్యం తనకు సంబంధం లేదని చెప్పేసింది. కన్న తల్లయ్యుండి అవిటితనం ఉండేసరికి బిడ్డను కూడా అంగీకరించకుండా ఉన్న స్వరాజ్యం లాంటి భార్య ఉన్న భర్తలు రాక్షసత్వంగా తయారవ్వక ఎలా తయారవుతారు అనిపించింది ఆ క్షణంలో. అక్కడ గమనించిన వారికి నేను ఒకే ఒక్కసారి అక్షయ్ని కలుస్తాను, ఆ తర్వాత మీ శిక్షలను భరిస్తాను, నా కూతురికి ఒక మంచివారు నీడలో ఆశ్రయం కావాలి, నేనున్నా పోయినా నా కూతురికి సరైన రక్షణ ఉండాలి అని కోరాడు గుణ. అందుకు ఏర్పాట్లు చేయండి పరంకుశం గారు, ఆ బాధ్యతలు మీరు తీసుకొని మళ్ళీ అతన్ని ఇక్కడ అప్పచెప్పండి అని ఆజ్ఞాపించారు చెన్నై ఆఫీసర్ గారు. అలాగే సార్ అంటూ గుణమణితో బయలుదేరాడు పరంకుశం.
అతని కూతుర్ని కూడా తీసుకొని అక్షయ్ గారిని కలవాలని వేరే వాళ్ళు వచ్చారు అని చెప్పడంతో ఎవరు అని అడిగాడు అక్షయ్. పరంకుశం లోపలికొచ్చి జరిగిన విషయాలన్నీ చెప్పాడు. నేను అతనిని కలిసి ఏం చేయను, అంతటి దారుణాలు చేసిన అతన్ని నేను ఎలా కలవగలను అంటూ కోపంగా చూశాడు అక్షయ్. అయినా నీతో మాట్లాడాలి అని కోరుకున్నారు, అతనికి ఉరిశిక్ష తప్పదు, ఆఖరి కోరికగా అంగీకరించండి అని చెప్పడంతో సరే అని ఒప్పుకున్నాడు అక్షయ్. అక్షయ్ వైపు చూస్తూ గుణమని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. గుణ వైపు చూస్తూ ఎలా మారిపోయావు, ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావురా, చూడ్డానికి కూడా భయంకరంగా అయిపోయావు, నీ మనస్తత్వం ఎలా భయంకరంగా మారిందో, నీ రూపం కూడా అలాగే మారిపోయింది. నల్లటి రూపులో కూడా ఆ ముఖం ఒకలాంటి కళ, చక్కటి నవ్వు ఉండేది, అవి మాయమైపోయాయి అనుకుంటున్న అక్షయ్ స్నేహితుడిని చూడగానే కళ్ళనీళ్ళ పర్యంతమయ్యాడు. గతం కళ్ళ ముందుకొచ్చింది. నువ్వు ఇలా ఎలా తయారయ్యావు, నాకు అర్థం కావడం లేదు అంటూ అక్షయ్ ఒకవైపు చూస్తూ మాట్లాడాడు. జీవితంలో నేనెవరినైనా క్షమించమని అడగాలి అంటే అది నిన్నే అక్షయ్, నువ్వు నా ప్రాణంతో సమానం. అప్పటికి ఇప్పటికీ నీ స్థానం నా గుండెల్లో అలాగే ఉంది. నిజమే, తప్పు చేశాను. భోజనంతో కలిసి నీ ఆస్తులను అమ్మి వారితో వెళ్ళిపోవడం అనేది మిత్రద్రోహం. కానీ నాకున్న వ్యసనాలు నన్నలా పశువుని చేశాయి. ఆ తర్వాత నా జీవితమే మారిపోయింది. చెడువారి సావాసంలో నిజంగా చెడ్డవాడిలాగా తయారయ్యాను. ఎన్నో దారుణాలు చేశాను. ఇక నా జీవితం గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. అన్నీ నీకు తెలిసే ఉంటాయి. కానీ నేను నిన్ను కోరుకునేదొక్కటే అని అంటున్న గుణ వైపు అటువైపు తిరిగి ఉన్న అక్షయ్ తలతిప్పి చూశాడు. నా దుర్మార్గాలకు గుర్తుగా నాకు ఒక అవిటి కూతుర్ని ప్రసాదించాడు భగవంతుడు. స్వరాజ్యం నన్ను పెళ్లి చేసుకుంది, కానీ తను అంటూ ఆమె గురించి పెళ్లి కాకముందు నుంచి జరిగిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన మాటలను చెప్పాడు. స్వరాజ్యం అలాంటిదా అని ఆశ్చర్యంగా చూశాడు అక్షయ్. ఇప్పుడు నాకు స్వరాజ్యానికి పుట్టిన కూతురు అవిటి అమ్మాయి. ఎన్నో విధాలుగా డాక్టర్లకు చూపించాను, కానీ నయం కాలేదు. దాని బాధ్యతలు తనకక్కర్లేదు అని కావాల్సిన ఆస్తి మాత్రం తీసుకొని వెళ్ళిపోయింది స్వరాజ్యం. ఆ బిడ్డకు నీ ఇంట్లో చోటివ్వు చాలు. నాకు ఉరి శిక్ష తప్పదు అని తెలుసు. నా బిడ్డ పేరు మీద ఆస్తులున్నాయి. ఆ అమ్మాయి వైద్యానికి దేనికి ఏ ఇబ్బంది ఉండదు అంటూ చెబుతున్న గుణ మాటలకు ఆ విషయంలో నువ్వు అలా బతిమాలాల్సిన అవసరం లేదు. నీ బిడ్డంటే నా బిడ్డ లాంటిది. అవిటితనం ఉంటే ఏమీ కాదు. ఎంతో సైన్స్ పెరిగింది. ఖచ్చితంగా ఆమెను మంచిగా మార్చవచ్చు. డాక్టర్ సుకన్యకు అలాంటి విషయాలు తెలుసు. తనను అక్కడకు చేర్చు. ఆమె బాధ్యతలు వారు స్వీకరిస్తారు. నేను ఉన్నా లేకపోయినా అన్నాడు అక్షయ్. గుణమణి అలా మాట్లాడకురా. నువ్వు ఇప్పటికైనా ఆనందంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను అని బాధగా కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. అక్షయ్ మాట్లాడుతున్న మాటలకు గుణ కళ్ళనీళ్లు పెట్టుకొని, నీకెందుకు మరణశిక్ష పడుతుంది? నువ్వు చేసింది మంచి పనే కదా. నువ్వు హత్యలు చేశావంటే నేను అసలు నమ్మలేను అక్షయ్ అంటున్న గుణ వైపు చూసి నవ్వి ఊరుకున్నాడు అక్షయ్. నువ్వు ఇలాంటి వాడివి అయ్యావు అంటే నేను నమ్మగలనా? జరిగింది అదే కదా. అదే నేను కూడా హత్యలు చేయకుండా శిక్షలు ఎందుకు భరిస్తాను అన్నాడు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
కానీ నువ్వు ఒక అమాయకురాల్ని భయంకరంగా హత్య చేసిన వారిని మాత్రమే చంపావు. ఒక భయంకరమైన విషసర్పం తిరుగుతూ ఒకరిని ఇద్దరిని గాయపరిస్తే దాన్ని వెంటాడి వేటాడి చంపడం అనేది తప్పు కాదు కదా. అలా ఆలోచిస్తే నీకు వేసే శిక్షలు కొన్ని మానవతా దృక్పథంతో ఆలోచించే విషయాలుంటాయి అక్షయ్ అన్నాడు గుణమని. అక్షయ్ ఏమీ మాట్లాడలేదు. నేను న్యాయస్థానం ఎటువంటి తీర్పిస్తే అందుకు భద్రుడిని. నువ్వెంత మారినా నా విషయంలో మారకపోవడం నేను ఆశ్చర్యపోతున్నాను గుణ. అయితే నాకు కూడా బ్రతకాలనో మరింకేదో ఆశలు మాత్రం లేవు అని చెబుతున్న అక్షయ్ వైపు అలాగే చూశాడు. ఆనాడు ఈనాడు నువ్వు మారలేదు, అలాగే ఉన్నావు అక్షయ్. కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా సుకన్య గారిని, మరి ఆవిడ జీవితం కూడా నువ్వు ఆలోచించవద్దా అని అడుగుతున్న గుణ ప్రశ్నకు అంతా పైవాడు చూసుకుంటాడు అన్నట్లు పైకి చూపించాడు అక్షయ్. ఒక్కసారిగా నిన్ను దగ్గరికి తీసుకుంటాను అని అడిగిన గుణ మాటకు అక్షయ్ మౌనంగా ఉండిపోయాడు. అక్షయ్ క్షమించలేడు. గుణ చేసిన కొన్ని విషయాలను జీవితంలో క్షమించలేడు. ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేయడం అనేవి అవి క్యాసెట్లుగా మార్చడం, ఆ క్యాసెట్లు చూసి మరికొందరు దుర్మార్గంగా తయారవ్వడం అది భరించలేని విషయం అని అక్షయ్ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. గుణ ఒకలాగా నవ్వుతూ నువ్వు క్షమించవు అని తెలుసు అని నా బిడ్డకు నీ ఇంట్లో స్థానం ఉంది అన్న తర్వాత నేను ఏ దిగులు లేకుండా నా బిడ్డను నీ ఇంటి దగ్గర దించి వెళ్ళిపోతాను అని చెబుతుంటే ఆ విషయంలో నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు గుణ, నా కూతురులాగానే నీ ఆ బిడ్డను కూడా చూడమని నేను చెప్తాను అని చెప్పాడు అక్షయ్. ఇచ్చిన సమయం అయిపోయింది అంటూ పరంకుశం గుణాను బయటకు తీసుకెళ్లిపోయాడు. అతనిని చెన్నై పోలీసులకు అప్పగించాడు. వారు ఫ్లైట్లో బయలుదేరారు. పరంకుశం గారు గుణ కూతురిని అక్షయ్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. వీల్ చైర్లో కూర్చొని ఉన్న ఆ అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూశారు అందరూ. సుకన్య గారు ఉండేసరికి కొన్ని విషయాలు చెప్పాలి అన్నారు పరంకుశం. చెప్పండి అన్నారు సుకన్య. అక్కడే కూర్చొని ఉన్నారు సుమ అందరూ. ఆ అమ్మాయిని లోపలికి తీసుకొచ్చారు. ఎవరమ్మా అంటూ ఉన్న సుకన్య మాటలకు ఈ అమ్మాయి గుణ కూతురు అంటూ పరిచయం చేస్తుంటే ఆ అమ్మాయి అందరికీ నమస్కారం చేసింది. నేను అవిటిదాన్ని అని మా అమ్మ నా బాధ్యతలు ఎప్పుడూ తీసుకోలేదు. మా నాన్నగారు ఇప్పుడు ఎన్నో నేరాలు చేశారట, ఉరిశిక్ష పడుతుందంట. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మా అమ్మ నన్ను వద్దు అన్నది అంటూ వెక్కి వెక్కి ఏడ్చిందా అమ్మాయి. దీపంలా ఉంది ఈ అమ్మాయి, కానీ భగవంతుడు ఇటువంటి శిక్ష వేశాడు అని మనసులో అనుకున్న సుకన్య, నీకు తప్పకుండా నయం అవుతుంది, నువ్వు ఈ ఇంట్లో మా బిడ్డలా చక్కగా ఉండవచ్చు అంటున్న సుకన్య మాటలకు సుమ అడ్డు వస్తూ ఈ బిడ్డను కూడా నేను బిడ్డలా చూసుకుంటాను, ఒక రకంగా అది కరెక్టే కదా అని చెప్పింది. అక్షిత ఆ అమ్మాయి వైపు చూస్తూ అమాయకత్వంగా అందంగా వీల్ చైర్లో కూర్చొని ఉంటే జాలి కలిగింది. పరంకుశం గారు జరిగిన విషయాలన్నీ చెప్పేసరికి ఆ అమ్మాయి అంటే జాలి, దయ, అదే స్థానంలో ప్రేమ కలిగాయి అందరికీ. అక్షిత మాట్లాడుతూ నా చెల్లెల్లాగా నేను ప్రేమగా చూస్తానని చెప్పింది. అక్షయ్ గారి మీద నమ్మకంతో ఇక్కడ అప్పచెప్పమని తన కూతుర్ని గుణ ఆఖరి కోరికగా కోరుకున్నారు. తన అక్షయ్ గారిని ఆయన సరే అని చెప్పారు. గుణమ్మనికి మరణశిక్ష తప్పదు అని చిన్నగా చెప్పాడు. అక్షయ్ గారిని కలిశారా గుణ అంటూ అడిగింది సుకన్య. అవును, తన మనసులో ఉన్న బాధను అక్షయ్ ముందు ప్రక్షాళన చేసుకున్నాడు కూడా. ఆఖరిగా తన కూతుర్ని కాపాడాలని కోరుకున్నాడు. అక్షయ్ గారు నా ఇంట్లో తప్పకుండా స్థానం ఉంటుంది, అందరూ బిడ్డల్లా చూస్తారు అని మాట ఇచ్చారు అని చెప్పిన పరంకుశం గారి మాటలకు తప్పకుండా ఆయన చెప్పిన మాటను మీరేదే లేదు, అందరం బాధ్యతగా చూస్తామని చెప్పింది సుకన్య. కేసుకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు కొన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా అంటూ పరంకుశం గారు అక్షయ్ విషయంలో కొన్ని మాట్లాడారు సుకన్యతో. భగవంతుడు ఏదో ఒక న్యాయం చూపించాలి, ఆఖరి దశలో అయినా ఆయన మనసుకు ఆనందం కలిగించాలి, అదే నేను కోరుకుంటున్నాను అని సుకన్య మనసులోనే భగవంతుని ప్రార్థించింది. భయం భయంగా చూస్తున్న గుణ కూతురు వైపు, భయపడవద్దు, నిన్ను దీపు అని పిలుస్తాము, నాకొక చెల్లెలుంటే అలా పెట్టుకోవాలి పేరు అనుకున్నాను, సరేనా అన్నది అక్షిత దీపుని దగ్గరికి తీసుకుంటూ. అలాగే అని ఆనందంగా చెబుతున్న ఆ అమ్మాయి వైపు చూసి నవ్వింది సుమ. దీపు, నీకు ఇలా ఎప్పటి నుంచి ఉంది అని అడిగింది అక్షిత. పుట్టినప్పటి నుంచి ఇంతే నేనంటూ బాధగా చెప్పింది దీపు. నిన్ను మీ అమ్మ ఎప్పుడు ప్రేమగా చూడలేదా అన్నది అక్షిత. లేదు, నన్నెప్పుడూ నాన్నగారే చూసేవారు, ప్రేమగా అన్నం తినిపించేవారు. అమ్మెప్పుడూ తిడుతూ ఉండేది, నాకు భోజనం తినిపించిన నన్ను పట్టించుకున్న ఆయాలే, అప్పుడప్పుడు కుదిరినప్పుడు పట్టించుకునేది నాన్నే అంటూ చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది దీపు. విహాన్ మాట్లాడుతూ, ఎవరికైనా మనసు బాధగా ఉంటే వారి బాధను తీసేయాలి, కానీ గతాన్ని గుర్తు చేస్తూ వాళ్ళని ఏడిపించకూడదు. చాలా బాగా తెలివిగా ఉన్నావే నువ్వు అంటూ తన వైపు చూస్తూ అంటున్న విహాన్ వైపు కోపంగా చూసింది అక్షిత. వినీల మాట్లాడుతూ, నువ్వు ఇలా బాధపడాల్సిన అవసరం లేదు దీపు, ఆనందంగా ఉండాలి, మేమంతా నీకు ఫ్రెండ్స్మే కదా అని అంటుంటే నేను మాత్రం నీకు అక్కని, నిన్ను ప్రేమగా చూసుకుంటానని చెప్పింది అక్షిత. సుమ మాట్లాడుతూ, అమ్మ మీద బెంగతో ఉండాల్సిన అవసరం లేదమ్మా, నన్ను అమ్మ అని పిలువు అని చెప్పింది సుమ. ఒక తప్పుకి శిక్ష ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఒక మంచి మనసుకి జరిగిపోయిన భయంకరమైన విషయాలను కూడా మర్చిపోయి ఇంకొక వ్యక్తికి సహాయం చేయాలి అన్న మంచి గుణం ఉండడం అనేదే దైవత్వం అనిపిస్తుంది. ఆ దైవత్వం ఇప్పుడు సుమలో కనిపిస్తుంది. సుకన్య ఆ దృశ్యాన్ని చూసి అలాగే అనుకుంది. సుకన్య డాక్టర్ సునీతకు ఫోన్ చేసింది. సునీత అంతకుముందు మీ తమ్ముడికి వైద్యం చేయించారన్నావు కదా, ఎలా ఉంది ఇప్పుడు అని అన్ని వివరాలు అడిగింది. మేడం, మా తమ్ముడికి చాలా వరకు రికవర్ అయ్యింది. ఎక్కడో కాదు, మనం వారికి మన అడ్రస్ ఇస్తే మన ఇంటికి వచ్చి చక్కగా మనకు కావాల్సినట్టుగా వైద్యం చేస్తారు. ఖర్చు కాస్త ఎక్కువగానే ఉంటుంది. పేషెంట్ని చూసి వారన్నీ గమనించి అది వైద్యం సరిపడుతుందా లేదా అని అప్పటికప్పుడే చెప్పేస్తారు. అమ్మాయిలకు ఆడవాళ్ళే వచ్చి వాళ్ళు చేసే పనులన్నీ చేస్తుంటారు. అలాగే అబ్బాయిలకు కూడా అబ్బాయిలే వస్తారు. అలా వాళ్ళ టీం బాగా వర్క్ చేస్తుంది అని అన్ని వివరంగా చెప్పింది సునీత. నాకు అడ్రస్ ఇస్తావా అంటూ వివరాలన్నీ తీసుకుంది సుకన్య.
సుకన్య సునీత ఇచ్చిన నెంబర్కు ఫోన్ చేసింది. డాక్టర్ అశ్విని ఫోన్ తీసింది. సుకన్య సునీత గారు గురించి చెప్పి ఇప్పుడు తమ ఇంట్లో ఉన్న పరిస్థితి, దీపు విషయాల గురించి చెప్పింది. మొదలుగా నేను సిస్టర్స్తో వచ్చి పరీక్ష చేస్తాను. ఆ తర్వాత తనకు ఏ వైద్యం అవసరమవుతుంది, లేకపోతే ఏదైనా ఆపరేషన్ అవసరమవుతుందో చూసి అన్ని వివరంగా చెప్తాను. ఎక్స్రేలు అన్ని విషయాలు ఉంటాయని వివరంగా చెప్పింది అశ్విని. అలా అప్పటికప్పుడే దీపు గురించి పట్టించుకుని ఆమె గురించి నిర్ణయాలు తీసుకుంది సుకన్య. సుమ అన్నం కలిపి కుడి చేయి బాగోకపోతే స్పూన్ తీసుకొని ఎలా తింటావమ్మా, నేను తినిపిస్తాను కదా, ఏమీ కాదు అంటూ దీపుకు అన్నం తినిపిస్తూ ఉంది. అమ్మ పురాణాల్లో కూడా ఉండదు నీలాంటమ్మ అంటూ ఉంటే, అవును, తనను మోసం చేసిన వాడి కూతుర్ని ఇంత ప్రేమగా బిడ్డలా చూడడం అనేది ఏ ఆడదానికి సాధ్యం కాదు అంటున్న అక్షిత మాటలకు అంతకుముందు ఈ విధంగా సుమ వాళ్ళ కూతురు అక్షితను తన ఇంటికి తీసుకొస్తాను అని తన తండ్రి తల్లితో గొడవ పడ్డం విన్న దీపు ఆ విషయాలను అర్థం చేసుకుంది. అంటే నువ్వు నాన్న కూతురువేనా అన్నది దీపు. లేదు, నేను అమ్మ కూతుర్ని, నువ్వు నాన్న కూతురువి అని నవ్వుతూ చెప్పింది అక్షిత. ఇప్పుడు ఇద్దరూ నా కూతుర్లే అన్నది సుమ. సుమ ఆంటీ గారి మాటలు తెలివిగా ఉంటాయి, అక్షిత మాట్లాడే మాటలకు అర్థం తెలీదు ఒక్కొక్కసారి అంటూ నవ్వాడు విహాన్. త్వరలో వినీలకు పెళ్లి జరగబోతుంది అన్న విషయాలు అక్కడ అన్నీ అర్థమవుతున్నాయి. ఆ సంగతులన్నీ కూడా సుకన్య వెళ్ళి అక్షయ్తో మాట్లాడొచ్చింది. డాక్టర్ అశ్విని గారికి చెప్పాను, ఆమె కొన్నాళ్ళు కొన్ని పసరు వైద్యాలతో ఆయిల్ మసాజ్లతో సరిచేశాక తర్వాత చిన్న ట్రీట్మెంట్ లాగా చేస్తారట, ఆ తర్వాత నయం అవుతుంది అని అనుకుంటున్నాము అన్నది అశ్విని. అలా మంచి వైద్యం చేయండి మేడం, తను లేచి తనకు తాను నడుస్తూ ఉంటే చూడాలని ఆశగా ఉంది అన్నది సుకన్య. అందరూ ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా తల్లిలా ముద్దలు తినిపించడం సుమ ఆ ప్రేమకు 2 రోజుల్లోనే దీపు ముఖంలో చక్కటి కాంతొచ్చింది. అశ్విని వాళ్ళు సిస్టర్స్ వచ్చి పొద్దున్నే వైద్యం మొదలుపెట్టి మళ్ళీ సాయంత్రం వచ్చి ఆయిల్తో మసాజులు చేస్తున్నారు. ఒక్కొక్కసారి భరించలేని నొప్పితో బాధపడుతున్న దీపుని సముదాయిస్తుంది సుమ. సుకన్య భరిస్తే ఇక నువ్వు లేచి నడవచ్చు అంటూ ధైర్యం చెబుతూ ఉంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.